ప్రజలందరికీ ముఖ్య గమనిక, ప్రజలు అధికారులకు లంచాలు ఇవ్వవద్దని ఏసీబీ అధికారులు సూచిస్తున్నారు. ఎవరైనా లంచం అడిగితే భయపడకుండా one zero six four toll free నెంబర్కు లేదా WhatsApp number nine double four zero double four six one zero six, ఇంకోసారి ఫోన్ నెంబర్ రిపీట్ చేస్తున్నాను, nine double four zero double four six one zero సిక్స్కు సమాచారం అందించాలని కోరుతున్నారు. ఫిర్యాదు చేస్తే తమ పనులు ఆగిపోతాయేమోనని ప్రజలు భయపడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అయితే ఎలాంటి భయం అవసరం లేదని, సదరు పని పూర్తయ్యే వరకు బాధితులకు ఏసీబీ అండగా ఉంటుందని అధికారులు భరోసా ఇస్తున్నారు. ఫిర్యాదు చేసిన వారి వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంచుతామని స్పష్టం చేశారు. లంచం, లంచం, లంచం. ఈ దేశంలో అన్ని లంచంతోనే జరుగుతున్నాయి. పుట్టిన బిడ్డకు జనన సర్టిఫికేట్ కావాలంటే లంచం, చనిపోయిన మృతుడికి మరణ సర్టిఫికేట్ కావాలంటే లంచం, ఉద్యోగం కావాలంటే లంచం, పదోన్నతి కావాలంటే లంచం, ఇల్లు కట్టుకోవాలంటే లంచం, ఇల్లు కట్టుకున్నాక విద్యుత్ కనెక్షన్ కోసం లంచం, పాస్పోర్ట్ కావాలంటే లంచం, రేషన్ కార్డు కావాలంటే లంచం, పింఛను పొందాలంటే లంచం, మనకిష్టమైన చోట బదిలీ కావాలంటే లంచం. ఈ దేశంలో శ్వాస తీసుకోవాలన్నా లంచం కావాలి. లంచం తీసుకునే వాళ్ళు తప్పు చేస్తున్నారు, కానీ లంచం ఇచ్చేవాళ్ళు కూడా అంతే తప్పు చేస్తున్నారు. లంచం ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటారు? ఈ దేశం నుంచి అవినీతి పోవాలంటే ముందుగా మనలోనే మార్పు రావాలి. ఈ డైలాగ్ సినిమా వరకు పరిమితం కాలేదు. చాలా మంది ప్రేక్షకులు థియేటర్లలో కరతాళ ధ్వనులు చేసి ఆ తర్వాత కూడా ఈ మాటలను పదే పదే పలికారు. ఈ డైలాగ్ ద్వారా అవినీతి వ్యతిరేక సందేశం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. సాధారణంగా ప్రేక్షకుల్లో అవగాహన పెరిగింది. లంచం ఇవ్వటం కూడా ఒక నేరమే అన్న విషయాన్ని ప్రజలు గ్రహించారు. మొత్తానికి ఈ డైలాగ్ అవినీతి అనే వ్యాధి ఎంత లోతుగా పాతుకుపోయిందో చూపిస్తూనే దాన్ని నిర్మూలించడానికి ముందు మనమే మారాలి అని గట్టి హెచ్చరికిస్తుంది. ఏసీబీకి చిక్కిన మత్స్యశాఖ అధికారి. కొంతకాలంగా అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నల్గొండ జిల్లా మత్స్యశాఖ అధికారి చరితారెడ్డి గురువారం ఏసీబీ అధికారులకు చిక్కారు. కలెక్టరేట్ సముదాయంలో మత్స్యశాఖ కార్యాలయంలో తన ఛాంబర్లో ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికేశారు. గతంలోనూ అవినీతి ఆరోపణలతో విజిలెన్స్ కేసు ఈమెపై ఉంది. వివరాల్లోకి వెళ్తే నల్గొండ సెప్టెంబర్ నాలుగో తారీఖున కొంతకాలంగా అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నల్గొండ జిల్లా మత్స్యశాఖ అధికారి చరితారెడ్డి గురువారం ఏసీబీ అధికారులకు చిక్కారు.
Fisheries officer assistant director Charitha ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడో వాళ్ళది విలేజ్ లో ఫిషర్స్ మన్ కొత్తగా లిస్ట్ అప్రూవల్ కొరకు వారిని అప్రోచ్ అయిన తర్వాత అవన్నీ లిస్ట్లో ఎక్కియడానికి rupees seventy thousand initial demand చేశారు. తర్వాత సెవరల్ రిక్వెస్ట్ ద్వారా కంప్లైంట్ చేసిన తర్వాత అది యాభై వేలకు ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. ఎంక్వైరీ చేస్తే ఇది కరప్షన్ యాక్టివిటీస్ లో ఉన్నది అని తెలియంది. ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము. ఆ ఎవిడెన్స్ లో ఆమె లంచం డిమాండ్ చేసినట్టు యాభై వేలకు ఇద్దరు ఒప్పుకున్నట్టు తేలింది. తర్వాత ఈ రోజు ఇరవై వేలు తీసుకొచ్చి మా ద్వారా ఈ రోజు ఈ ట్రాప్ జరిగింది. ఇరవై వేలు రెడ్ హ్యాండెడ్ గా ఆమె తీసుకునేటప్పుడు పట్టుకున్నాము. ఆ ట్వంటీ థౌసండ్ రికవరీ చేశాము. రికవరీ చేసి ఆ మేడం గారిని కస్టడీలో తీసుకొని ఆఫీసులో సెర్చ్ చేసి సాగి కొనసాగిస్తున్నాము. తదుపరి విచారణ చేసిన తర్వాత ఆమెను రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
కలెక్టరేట్ సముదాయంలోని మత్స్యశాఖ కార్యాలయంలో తన ఛాంబర్లో ఇరవై వేల లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికేశారు. కేతేపల్లి మండలంలోని బొప్పారం గ్రామ చెరువు మత్స్య సహకార సొసైటీ కొత్తగా పదిహేడు మందిని మత్స్యకారులను సభ్యత్వం ఇచ్చేందుకు డెబ్బై వేల రూపాయలు డిమాండ్ చేసి సదరు సొసైటీ బాధ్యుడు శ్రీనివాస్తో యాభై వేల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకొని గురువారం ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ డిఎస్పీ శరత్ చంద్రకు రెడ్ హ్యాండెడ్ గా దొరికేశారు. శుక్రవారం ఉదయం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తామని ఏసీబీ డిఎస్పీ శరత్ చంద్ర తెలియజేశారు. ప్రస్తుతం ప్రభుత్వం నుంచి పెద్దగా స్కీమ్స్ ఏమీ లేకపోవడంతో చేపలు పట్టుకునే మత్స్యకారులను టార్గెట్ చేసుకుని వసూళ్లకు పాల్పడటం ఆమె లంచగొండితనానికి నిదర్శనం. అయితే రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలోనూ స్టాక్ విషయంలో అవకతవకలకు పాల్పడిన నేపథ్యంలో నాడు విజిలెన్స్ కేసు కాగా గురువారం ఏసీబీకి పట్టుబట్టడంతో ఆఫీస్తో పాటు హైదరాబాద్లోని వనస్థలిపురంలోని తన ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు చేశారు.
Okay, good evening to all. గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఒక ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించిన ప్రెసిడెంట్ నల్గొండ రేంజ్ ఆఫీస్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్లో వాళ్ళ సొసైటీలో కొత్తగా సభ్యులను చేర్చి ఆర్డర్ తీసుకోవడానికి district fisheries officer assistant director M Charitha ఆ మేడంను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత వారు కొత్త సభ్యుల్ని చేర్చుకోవడానికి సొసైటీలో డబ్బులు డిమాండ్ చేశారని చెప్పి మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్పై మేము ఆ విచారణ జరిపి విచారణలో భాగంగా ఆ మేడం గారి రెప్యుటేషన్ ఏ విధంగా ఉందని వెరిఫై చేస్తే అది రెప్యుటేషన్ బాగా లేదని తెలిసింది. తర్వాత ఆ దర్యాప్తులో భాగంగా ఆ కంప్లైంట్ మళ్ళీ ఈ ఆఫీసర్ దగ్గర పంపించిన తర్వాత ఇనిషియల్గా సెవెంటీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశారు. అతను కంప్లైంట్ అంతా ఇచ్చుకోలేను అంటే ఫిఫ్టీ థౌజండ్కు ఇద్దరి మధ్యన ఒప్పందం జరిగింది. జరిగిన తర్వాత ట్రాప్లో భాగంగా ఈరోజు మా దగ్గరికి మళ్ళీ వచ్చి నేను మేడం దగ్గర చెప్పినట్టు యాభై వేలు నా దగ్గర లేవు, ఇరవై వేలు ఉన్నాయని చెప్పి తీసుకొచ్చి మా దగ్గరికి వచ్చాడు. మేము ప్రాసెస్ చేసి అతన్ని ఈరోజు మళ్ళీ ఈ మేడం ఫిషరీస్ మేడం దగ్గరికి పంపిస్తే మేడం ట్వంటీ థౌజండ్ తీసుకున్నారు. తీసుకొని వారు ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళను అప్రూవల్ చేస్తాను.
సాధారణంగా బదిలీల్లో భాగంగా రెండు వేల ఇరవై ఒకటిలో హైదరాబాద్కు బదిలీ అయిన ఆమె కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే తిరిగి నల్గొండకు బదిలీ చేయించుకుని అక్రమ దందాలకు తెరదీస్తూ ఈసారి సైతం కాంగ్రెస్ నేతలకే సీడ్ కాంట్రాక్ట్ వన్ సైడ్ గా అప్పజెప్పడం విశేషం. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్. స్వస్తి.